హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలోని విద్యాశాఖ ఒక నూతన అప్డేట్ను ఇవ్వడం జరిగింది యూడైస్ ప్లస్కు సంబంధించి. అది అదేంటంటే మనకు యూడైస్ ప్లస్లో ప్రోగ్రెసివ్ యాక్టివిటీ అనే ఆప్షన్ను ఎనేబుల్ చేయడం జరిగింది. దాని ప్రకారం మనం ప్రతి విద్యార్థిని కూడా ఆఫ్లైన్లో పాస్ చేయడం జరిగింది, ప్రమోట్ చేయడం జరిగింది. కానీ మనం ఆన్లైన్లో కూడా ప్రోగ్రెసివ్ యాక్టివిటీ అనే ఆప్షన్ ద్వారా ప్రతి విద్యార్థి యొక్క తరగతిని కూడా అప్డేట్ చేయవలసిన అవసరం ఉందని పాఠశాల విద్యాశాఖ మనకు ఒక అప్డేట్ చేయడం జరిగింది. దాని ప్రకారం మనం ఆన్లైన్లో యూడైస్ ప్లస్ అనే సైట్ ద్వారా ఏ విధంగా విద్యార్థి యొక్క తరగతిని అప్డేట్ చేయాలో ఈ చిన్న వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి గాను మీ మొబైల్ లేదా ట్యాబ్ లేదా సిస్టంలో గూగుల్ లేదా గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి దానిలో సెర్చ్ బార్లో UDISE plus dot gov dot in అనే వెబ్సైట్ను మనము ఎంటర్ చేసి సెర్చ్ సెర్చ్ చేయాలి. అప్పుడు మనకు స్క్రీన్ మీద ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. ఫస్ట్ ఫస్ట్ ట్యాబ్ ఏదైతే ఉందో యూడైస్ ప్లస్ స్టూడెంట్ మాడ్యూల్ అనేది ఏదైతే ట్యాబ్ ఉందో దాన్ని మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు అప్పుడు స్క్రీన్ మీద ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. Login for data capture and monitor అనేది. దీనిలో ఇక్కడ మనకు మా యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్, అదేవిధంగా క్యాప్చర్ ఎంటర్ చేయడం అడుగుతుంది. యూజర్ నేమ్ ప్లేస్లో మన పాఠశాల యొక్క డైస్ కోడ్ను, అదేవిధంగా పాస్వర్డ్ ప్లేస్లో మన పాఠశాల యొక్క యూడైస్ ప్లేస్కి సంబంధించిన పాస్వర్డ్ను ఎంటర్ చేసి ఆ తర్వాత కింద క్యాప్చర్ ఏదైతే ఉందో ఆ క్యాప్చర్ను ఎంటర్ చేసి గో అనే బటన్ను మనము క్లిక్ చేయాలి. ఆ తర్వాత స్క్రీన్ మీద ఈ విధంగా రావడం జరుగుతుంది. మనకు మన సెలెక్ట్ స్టేట్ అని అడుగుతుంది. మన స్టేట్ తెలంగాణ అయితే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ను సెలెక్ట్ చేసుకొని గో అనే బటన్ను మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు అప్పుడు స్క్రీన్ మీద ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించిన ట్యాబ్ ఒకటి, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన ట్యాబ్ ఒకటి. మనకు present two two thousand twenty four twenty five సంబంధించిన ట్యాబ్ కావాల్సి ఉంటుంది కాబట్టి ఆ ట్యాబ్ను మనము గ్రీన్ కలర్లో ఉన్న ట్యాబ్ను క్లిక్ చేయాలి. అప్పుడు మనకు ఈ విధంగా ట్యా ఓపెన్ కావడం జరుగుతుంది స్క్రీన్ మీద. అక్కడ లాస్ట్లో మనకు చిన్న బాక్స్లో క్లోజ్ అనే ఒక బటన్ ఉంది కాబట్టి ఆ బటన్ను క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు మన పాఠశాలకు సంబంధించిన టోటల్ డేటా మొత్తం కూడా class wise, gender wise, boys girls total, అదేవిధంగా ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అనేక ట్యాబ్స్ కూడా ఓపెన్ కావడం జరుగుతుంది. అందులో మనకు ప్రజెంట్ కావాల్సిన ట్యాబు ప్రోగ్రెసివ్ యాక్టివిటీ అనే ట్యాబ్ ఉంటుంది. సిక్స్ ట్యాబ్ ఉంది. ఆ ప్రోగ్రెసివ్ యాక్టివిటీని అనే ట్యాబ్ని మనం క్లిక్ చేయాలి. ఇప్పుడు స్క్రీన్ మీద ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. ప్రోగ్రెస్ ప్రోగ్రెషన్ మోడల్ గో అనే బటన్ కింద ఉంది. ఈ బటన్ మనం క్లిక్ చేస్తే మన ప్రతి విద్యార్థి యొక్క మనకు ఏదైతే ప్రోగ్రెసివ్ యాక్టివిటీ ఉందో అవన్నీ కూడా మన తరగతిని అప్డేట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ రైట్ సైడ్లో మూడు మనకు బటన్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఆ వాటి గురించి ఒక చెప్పే ప్రయత్నం చేద్దాం. మొదటిది ఏంటంటే వ్యూ సమ్మరీ. అంటే మన పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థుల యొక్క అన్ని డీటెయిల్స్ కూడా ఓపెన్ కావడం జరుగుతుంది. అంటే మనకి ఇక్కడ తరగతిని అప్డేట్ చేసినేమో అప్డేట్ అని చూపిస్తుంది, లేకపోతే పెండింగ్ అని చూపిస్తుంది. అట్లా కాకుండా రెండవది ప్రోగ్రెషన్ సమ్మరీ సెక్షన్ వైజ్ అని ఉంది కదా, ఇది ఈ బటన్ ఏం పనిచేస్తుందంటే మనకు పాఠశాల ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులు, అది బాయ్స్ గర్ల్స్ అంటే సెక్షన్ వైజ్గా A section, B section, C section అట్లా సెక్షన్ వైజ్గా ఎంతమంది విద్యార్థులకు కంప్లీట్ అయింది అప్డేషన్, ఎంతమంది పెండింగ్ ఉంది అనేది చూపించడం జరుగుతుంది. మూడవది ఫైనలైజ్ ప్రోగ్రెషన్ అంటే లాస్ట్ మనకి ఎంతమంది విద్యార్థులు మనకు కంప్లీట్ అయిపోయింది, లాస్ట్కి అందరు అయిపోయిన తర్వాత మనం ఫైనలైజ్ అనే బటన్ క్లిక్ చేస్తే టోటల్గా మన ప్రోగ్రెసివ్ యాక్టివిటీ అనేది కంప్లీట్ కావడం జరుగుతుంది. కానీ మనకు కావాల్సింది ప్రజెంట్ ప్రోగ్రెషన్ మాడ్యూల్ అనే ఆప్షన్ ఉంది కదా లెఫ్ట్ సైడ్లో, దాని కింద గో అనే బటన్ ఉంది కదా, ఆ గో అనే బటన్ మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు స్క్రీన్ మీద స్క్రీన్ మీద ఈ విధంగా రావడం జరుగుతుంది. మన తరగతి యొక్క ఏ ఏ తరగతి, అదేవిధంగా ఏ సెక్షన్. మనం తరగతి అనే బటన్ను క్లిక్ చేస్తే ఏ త ఫస్ట్ క్లాసా, సెకండ్ క్లాసా, థర్డ్ క్లాసా అని ఉంటుంటుంది. అదే మనకు యూపీలో అయితే సేమ్ ఉంటుంది. అదేవిధంగా హై స్కూల్లో అయితే సిక్స్త్ నుంచి ఓపెన్ కావడం జరుగుతుంది. అప్పుడు మనము ఈ బటన్ను సెక్షన్ మరియు క్లాస్ను సెలెక్ట్ చేసి గో అనే బటన్ క్లిక్ చేస్తే మనకు క్లాస్ వైజ్ అన్ని కూడా విద్యార్థుల యొక్క వివరాలు అన్నీ కూడా ఓపెన్ కావడం జరుగుతుంది. కానీ మనకు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారు చెప్పింది ఏంటంటే ప్రైమరీ స్కూల్లో అయితే మొదటగా ఫిఫ్త్ క్లాస్ను అప్డేట్ చేయమని చెప్పడం జరిగింది. అదే విధంగా యూపీఎస్లో అయితే సెవెంత్ లేదా ఎయిత్ క్లాస్ను మొదటగా అప్డేట్ చేసి తర్వాత కింది తరగతికి వెళ్ళి అప్డేట్ చేయడం చేయాలని చెప్పడం జరిగింది. అదే హై స్కూల్లో అయితే మొదటగా టెన్త్ క్లాస్ను అప్డేట్ చేసి తర్వాత ninth class, eighth class, seventh class, sixth class ఈ విధంగా మనం మనకు పైనుంచి కింది వరకు అప్డేట్ చేయాలి తరగతి వారీగా అని చెప్పడం జరిగింది. మనం ఒకసారి మనకు ఇప్పుడు ప్రైమరీలో అయితే ఒకసారి ఫిఫ్త్ క్లాస్ను ఓపెన్ చేసి చూడడం జరుగుతుంది. ఆ ఫిఫ్త్ క్లాస్ మరి క్లాస్ సెలెక్ట్ చేయాలి, సెక్షన్ సెలెక్ట్ చేసి గో అనే బటన్ క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ప్రతి విద్యార్థి యొక్క వివరాలన్నీ కూడా డిస్ప్లే కావడం జరుగుతుంది. చూస్తే విద్యార్థి పేరు ఉంటుంది, అదేవిధంగా ప్రోగ్రెషన్ స్టేటస్, అదేవిధంగా మార్క్స్, లాస్ట్ ఇయర్ మార్క్స్ ఎన్ని వచ్చినాయి, నెంబర్ ఆఫ్ వర్కింగ్ డేస్కి ఎన్ని అటెండ్ అయ్యిండు విద్యార్థి, అవన్నీ కూడా మనకు ఒక్కొక్కటి అన్ని బటన్స్ క్లిక్ చేస్తే అవన్నీ కూడా ఓపెన్ కావడం జరుగుతుంది. ప్రోగ్రెసివ్ స్టేటస్ అనే బటన్ క్లిక్ చేస్తే మనకు అనేక అంశాలు అడగడం జరుగుతుంది. విద్యార్థి ప్రమోటెడ్ అయితే ప్రమోటెడ్ అనే బటన్ క్లిక్ చేయాలి, not passed అయితే not passed, promoted without examination అయితే అది, ప్లస్ అదేవిధంగా డిస్కంటిన్యూ ఉంటే డిస్కంటిన్యూ అనే బటను, రిపీటర్స్ ఉంటే రిపీటర్స్ అనే బటన్ను మనము క్లిక్ చేయాలి. తర్వాత తర్వాతి బటన్లో మార్క్స్ పర్సంటేజ్ అడుగుతుంది. అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఆ విద్యార్థికి మనకు మార్క్స్ అనేది ఎంత పర్సెంట్ వచ్చింది, సిక్స్టీనా, సెవెంటీనా, ఎయిటీనా, నైన్టీనా, ఎంత పర్సెంట్ వస్తే ఆ అంత పర్సెంటేజ్ను మనం అక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత next tab number of days attended to the school in two thousand twenty three twenty four, అంటే లాస్ట్ అకాడమిక్ ఇయర్లో ఆ విద్యార్థి ఎన్ని రోజులు పాఠశాలకు రావడం జరిగింది అనేది వన్ సిక్స్టీనా, వన్ సెవెంటీనా, ఇట్లా ఎన్ని రోజు మనకు అటెండ్ అయితే ఆ అటెండ్ యొక్క డేస్ను అక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత నెక్స్ట్ ఇది ఆప్షన్ స్కూలింగ్ స్టేటస్ ఉంది. స్కూలింగ్ స్టేటస్ అంటే ఆ విద్యార్థి నెక్స్ట్ స్కూల్కు ప్రమోట్ అవుతుండా, ప్రమోట్ అంటే టీసీ ఇష్యూడా, లేదా మనకు సేమ్ ఇన్ the స్కూలా. Same in the school అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రైమరీలో ఫిఫ్త్ ఫోర్త్ క్లాస్ విద్యార్థిని మనకు నెక్స్ట్ సేమ్ ప్రమోట్ చేసినా కూడా సేమ్ ఇన్ the స్కూల్లో ఉంటాడు. అదేవిధంగా ఫిఫ్త్ క్లాస్ విద్యార్థి అయితే మనకు టీసీ ఇష్యూడ్ are వేరే స్కూల్లోకి మనము టీసీ ఇష్యూడ్ చేస్తాం కాబట్టి ఆ విధంగా ఫిఫ్త్ క్లాస్ వాళ్ళకేమో టీసీ ఇష్యూడ్ చేయాలి, ఫోర్త్ క్లాస్ వాళ్ళకైతే మనకు సేమ్ ఇన్ the school అని అనే ఆప్షన్ మనము క్లిక్ చేయాలి. ఆ తర్వాత class and section to be promoted అనేది ఆటోమేటిక్గా మనకు జనరేట్ అయ్యే ఉంటుంది. ఆ జనరేట్ అయ్యే ఉంటుంది కాబట్టి దాన్ని మనం ఏం చేయవలసిన అవసరం ఉండదు. తర్వాత లాస్ట్ బటన్ ఆ విద్యార్థి యొక్క ఇవన్నీ కూడా ఈ నాలుగు అంశాలు పూర్తి చేసిన తర్వాత అప్డేట్ అనే ఆప్షన్, అదేవిధంగా కరెక్షన్ అనే ఆప్షన్ ఉంటుంది. అప్డేట్ అనే ఆప్షన్ మనము క్లిక్ చేయాలి. అప్డేట్ అనే ఆప్షన్ మనం క్లిక్ చేస్తే అప్పుడు మనకు అక్కడ పెండింగ్ అనే ప్లేస్లో డన్ అనేది గ్రీన్ కలర్లో రావడం జరుగుతుంది. అప్పుడు ఆ విద్యార్థి యొక్క అప్డేషన్ అనేది అండ్ ప్రోగ్రెస్ విద్యార్థి యొక్క అన్ని వివరాలు కూడా ఎంటర్ చేసినాం కాబట్టి మనకు స్టూడెంట్ డేటా అప్డేటెడ్ సక్సెస్ఫుల్ అని ఆప్షన్ రావడం జరుగుతుంది. చివరగా మనకు విద్యార్థుల యొక్క అందరి యొక్క డేటా ఎంటర్ చేసిన తర్వాత కింద ఫైనలైజ్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఫైనలైజ్ అనే బటన్ మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే are you sure want to freeze the section with the statistics below అని వచ్చింది. అంటే ఎంతమంది విద్యార్థులను ప్రమోట్ చేసినాం, ఎంతమంది అంటే డేటా మొత్తం కూడా వచ్చేస్తుంది. ఆ డేటా వచ్చిన దాని ప్రకారం మనం ఎంతమంది విద్యార్థులు మన తరగతిలో ఉంటే ఆ అంతమంది విద్యార్థులను కూడా ప్రమోట్ చేసి కింద కన్ఫర్మ్ అనే బటన్ మనము క్లిక్ చేయాలి. కన్ఫర్మ్ అనే బటన్ క్లిక్ చేస్తే ఆ తరగతికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా అప్డేట్ అయినట్టు లెక్క. అప్పుడు మనకు ఇప్పుడు progression activity of all students of class fifth class and section has been successfully completed. అంటే ఫిఫ్త్ క్లాస్ సంబంధించినటువంటి ఇద్దరు విద్యార్థులు ఉన్నారు. ఆ ఇద్దరు విద్యార్థుల యొక్క ప్రమోటే ప్రమోషన్ యాక్టివిటీ అనేది కూడా కంప్లీట్ అయినట్టు మనకు చూపించడం జరుగుతుంది. అప్పుడు ఓకే అనే బటన్ క్లిక్ చేస్తే నెక్స్ట్ తరగతికి మనకు ఈ ఆప్షన్ వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా ఈ విధంగా ప్రతి విద్యార్థి యొక్క క్లాస్ అప్డేషన్ అనేది పూర్తి చేసి మీ యొక్క పాఠశాలను ప్రోగ్రెసివ్ యాక్టివిటీలో కంప్లీట్ చేయవలసిందిగా మనకు మీ అందరికి రిక్వెస్ట్ చేస్తూ, ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you one and all. నేను మీ Niranjan Chary.